ఒక్కసారి మిత్రులారా, ఇతనికి జరిగిన మోసం గురించి వినండి.
నమస్కారం, నా పేరు పన్నీర్ భీమన్న, నాది ఆదిలాబాద్ డిస్టిక్ ఉట్నూర్. నేను గత 5 రోజుల ముందర ఫ్లిప్కార్ట్లో ఒక మొబైల్ ఆర్డర్ చేసిన. అది ఈరోజు డెలివరీ వచ్చింది. Vivo Y83 mobile. ఆ ఆర్డర్లో మొబైల్ రాకపోగా అందులో ఒక సోప్ వచ్చింది. ఇదిగోండి, ఇలాంటి మోసాలు ఈ మధ్యకాలం చాలా జరుగుతున్నాయి. దయచేసి దీనిపైన గవర్నమెంట్ దృష్టి సారించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఇటువంటి మోసాలు అరికట్టాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది. దాదాపుగా ముందుగా డబ్బు కట్టకండి. మీరు డెలివరీ ఇచ్చిన తర్వాత క్యాష్ కడతాము అని చెప్పండి. డెలివరీ బాయ్ మన దగ్గరకు రాగానే వీడియో రికార్డ్ చేసుకుంటూ, మనం మన మొబైల్లో వీడియో రికార్డ్ చేసుకుంటూ ఆ పార్సిల్ని ఓపెన్ చేయండి. అప్పుడు మనకు సాక్ష్యంగా కనీసం అతనన్నా ఉంటాడు, అవును నిజమే అని. మన కంప్లైంట్కి ఒక శక్తి వస్తుంది. అంతేకాకుండా వీడియో ప్రూఫ్ కూడా ఉంటుంది. మనకు డెలివరీ ఇచ్చిన వ్యక్తి కూడా మన ఎదురుగుండానే ఉంటాడు. నేను ఇంత కన్ఫామ్గా ఈ మాట చెప్పడానికి కారణం ఏమిటి అంటే, 100కి 80% ఈ మధ్య నాకు వచ్చినటువంటి వార్తలు, నేను రీసెర్చ్ చేసిన దాంట్లో నాకు తెలిసినది ఏమిటి అంటే, 100కి 80% మధ్యలో ఎవరో లేపేస్తున్నారు అని. కంపెనీ వాడు కరెక్ట్గానే అక్కడిని ఇంకా పంపిస్తాడు. మధ్యలో ఈ పార్సల్ వచ్చేటక్కడే ఎక్కడో ఒక చోట ఇటువంటి మోసాలు జరుగుతున్నాయి అన్నది నాకు వచ్చినటువంటి సమాచారం. అంతెందుకు, నేను ఈ మధ్య కాలంలోనే ఇదే కారణమే, ఇప్పుడు ఈ మొబైల్లో మీరు వినండి అని పెట్టినప్పుడు వాయిస్ తక్కువగా వచ్చింటుంది. అందుకోసం అని చెప్పేసి ఒక స్పీకర్ బుక్ చేశాను. నాకు ఏమొచ్చిందో తెలుసా? ఏకంగా కావరాయి పట్నం ఒకటి వచ్చింది. అది కూడా మీకు చూపిస్తా ఉండండి. నాకు జరిగిందేదే ఇది. నేనే షాక్ గురయ్యాను. చూడండి, నేను స్పీకర్ బుక్ చేస్తే నాకు ఈ పొట్నం వచ్చింది. కాకపోతే నేను అది చిన్న వస్తువే, మరి వేళ్ళు పెట్టే వస్తువేం కాదు. 300 రూపాయల ఖరీదు ఉండేటువంటి స్పీకర్ కాబట్టి నాకు సరిపోయింది. అంతేకాకుండా దాని వెయిట్ చూడగానే నాకు డౌట్ వచ్చింది, ఏమిటి ఒక స్పీకర్ ఇంత వెయిట్ ఉంది అని. కాకపోతే నేను చేసిన తప్పేమిటి అంటే, డబ్బు ఆల్రెడీ కట్టేశాను. డెలివరీ ఇచ్చిన తర్వాత డబ్బు కట్టే ఆప్షన్ని నేను తీసుకోలేదు. ఆల్రెడీ డబ్బు కట్టేశాను. వస్తువు నా దగ్గరికి వచ్చింది. తీరా నేను చూసుకుంటే ఈ విధంగా ఈ పొట్నం ఉంది.
చూడండి ఎంత దారుణమో. మీకు ఇంకా క్లారిటీగా క్లియర్గా చూడాలి అనుకుంటే లోపల కూడా చూసుకోవచ్చు. మనం ఇంతకుముందు పాత ఇళ్లలో కావురాయి అని పూసేలా వాళ్ళం, ఎర్ర రంగులో ఉంటుంది అది. ఇప్పుడు కూడా కొన్ని ఇళ్ళలో ఉంటే ఉండొచ్చు. ఈ పొట్టం వచ్చింది, దీన్ని తీసుకొని నేను ఏం చేసుకోవాలి? ఇంకొక విషయం కూడా మీకు చెప్తాను. నాకు తెలిసినంత వరకు, సాధ్యమైనంత వరకు స్టాండర్డ్, ఇప్పుడు నాకు మోసం జరిగిండేది కూడా అమెజాన్లోనే, స్టాండర్డే అమెజాన్ కూడా, అమెజాన్లోనే నాకు మోసం జరిగింది. మీకు ఇంకొక మాట ఏం చెప్తాను అంటే, ఎక్కువ ఖరీదు చేసే వస్తువులు బుక్ చేసేటప్పుడు, ఈ 14,000 15,000 ఇటువంటివి ఖరీదు చేసేటివి బుక్ చేసేటప్పుడు మీ దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళండి. నేను కొన్ని సందర్భాల్లో అలాగే చేశాను. షాప్ దగ్గరికి వెళ్ళాను, ఆన్లైన్ ప్రైస్ చూపించాను. ఈ ప్రైస్కి ఆన్లైన్లో ఇస్తున్నారు కదా అన్నాను. సరే అదే రేటుకే ఇవ్వండి అని వాళ్ళు ఇచ్చారు. ఆన్లైన్ ప్రైస్కే నాకు ఇస్తూ, అంతేకాకుండా మొబైల్ పైన ఉన్నటువంటి పేపర్ కూడాను వాళ్ళే ఇచ్చారు. మొబైల్కి ఒక కవర్ కూడాను ఇచ్చారు, మనం పౌచ్ అంటాం కదా, అది కూడాను వాళ్ళే ఇచ్చారు. చాలామంది చేస్తున్నటువంటి తప్పేమిటి అంటే, కనీసం దగ్గరలో ఉన్నటువంటి షాప్ దగ్గరికి కూడా వెళ్ళరు. ఒకవేళ మీరు అనుకున్నటువంటి మోడల్ మీ దగ్గరలో ఉన్న షాపుల దగ్గర లేకపోతే అప్పుడు మీరు తగిన జాగ్రత్తలు తీసుకొనే బుక్ చేసుకోవాలి అప్పుడు కూడా. అంతేకాకుండా ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు అంటే, ఆ డెలివరీ బాయ్ దగ్గర కూడా కాదు, పార్సల్ ఇవ్వగానే ఈ ఆనందంలో బా నాకు వచ్చేసింది మొబైల్ వచ్చేసింది, లేదా ఇంకేదైనా బుక్ చేసుకోండి, ఆ ఆనందంలో వెంటనే సైన్ చేసేస్తారు, తీసుకొని వచ్చేస్తారు. ఇది చాలా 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 పెద్ద తప్పు. అతని ఎదురుగుండానే ఓపెన్ చేయాలి. ఏదో ఈ చిన్న చితకావైతే పర్వాలేదు, స్పీకర్లు అవి ఇవి. కొంతమంది పాపం ఆఖరికి ఐఫోన్లు బుక్ చేసుకొని కూడా మోసపోతున్నారు. ఐఫోన్లు 70,000, 80,000, 1,20,000. కనీసం అటువంటి సమయంలో అన్నా జాగ్రత్తగా ఉండాలి కదా, అప్పుడు కూడా ఉండడం లేదు. ఇంకా ముందు ముందుకి ఆన్లైన్ అంటేనే మనిషి భయపడే స్టేజ్కి వస్తుంది. ఎందుకు ఈ మాట నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అంటే, నాకు ఇంకొక విషయంలో కూడా అటువంటి మోసమే జరిగింది. ఒక స్టార్ డైమండ్, ఒక లైట్ అంటే మనం ఫంక్షన్లు ఇటువంటి దాంట్లో ఉపయోగిస్తాం. చీకట్లో ఆ లైటింగ్స్ అన్నీ బాగా పడతాయి, నక్షత్రాల్లాగా వెలుగుతాయి. అటువంటిది ఒకటి బుక్ చేసుకున్నాను. అది నాకు పార్సల్ ఇచ్చేటప్పుడు ఓటీపీ వస్తుంది చెప్పు అన్నాడు. నాకు అర్థం కాలే.
నేను ఆల్రెడీ నీకు డబ్బు కట్టేశాను, నాదేమి డెలివరీ ఆన్ క్యాష్ కాదు, నేను ఆల్రెడీ డబ్బులు కట్టేశాను, డెలివరీ ఇచ్చిన తర్వాత నీకేం నేను డబ్బు ఇవ్వడం లేదు, నాకేం అర్థం కాలేదు. సరే ఏదో ఓటీపీ, నా అకౌంట్లో అప్పుడు ఉన్నటువంటి డబ్బు 16 రూపాయలు ఏమో ఉంది. నా బ్యాంక్ అకౌంట్లో కేవలం 16 రూపాయలు ఉంది కాబట్టి నేను పెద్దగా భయపడలేదు. సరే ఏదో అడుగుతున్నాడు ఓకే అని చెప్పి ఓటీపీ చెప్పాను. తీరా నేను ఇంటికి వచ్చిన తర్వాత ఆ పార్సల్ ఓపెన్ చేసి చూస్తే అది సెకండ్ హ్యాండ్ ఐటమ్, దాని మీద గీతలు పడ్డాయి, చాలా ఉందిలేండి, ఆల్రెడీ యూజ్ చేశారు. సరే అని చెప్పేసి నేను ఇంకేదో తెచ్చుకున్నాను, ఓపెన్ చేశాను, చూశాను, వర్క్ ఏమవుతోంది. నా బ్యాడ్ లక్ ఏమిటి అంటే అది సెకండ్ హ్యాండ్ ఐటమ్. ఈ విధంగా ప్రతి చోట మోసం చేస్తున్నారు. నేను ఇంకా ఒక్కటే ఫిక్స్ అయ్యానన్నమాట, ముందే డబ్బు కట్టకూడదు. మన దగ్గరికి వస్తువు వచ్చిన తర్వాత దానిని ఓపెన్ చేసి ఆ మన పార్సల్ తెచ్చిచ్చిన కొరియర్ బాయ్ ఉంటాడు కదా, వాడి ఎదురుగుండానే ఓపెన్ చేసి అప్పుడు మనం చేతికి తీసుకోవాలి అనుకుంటున్నాను. అటువంటి ఆప్షనే లేదు అనుకోండి, అసలు బుక్కే చేయకండి. అటువంటి ఆప్షన్ ఉన్న యాప్లేకే వెళ్ళండి. అమెజానా, ఫ్లిప్కార్ట్, ఏదో మైత్రానా, చాలా రకాలు ఉన్నాయి ఇప్పుడు. దేనికైనా వెళ్ళండి, కానీ ముందే మాత్రం డబ్బు పంపించకండి. ఏమీ చేయలేం. ఆ చిన్న వస్తువు కోసం కంప్లైంట్లు పెట్టి వాళ్ళ గురించి తిరగగలమా? తిరగలేము. ఇప్పుడు నాకే తీసుకుందాం, 300 రూపాయలకి ఇది వచ్చింది, 300 పోయింది. ఈ 300 రూపాయల కోసం నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎంక్వైరీలు చేయించి ఇంకో 30,000 ఖర్చు వస్తుంది. ఇవన్నీ చేయగలమా? చేయలేము కదా. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ముందే డబ్బు కట్టకండి. ఓకేనా మిత్రులారా? ధన్యవాదములు.